రైతు హామీల సాధన దీక్ష ముగింపు సభలో ఈటల రాజేందర్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఎవరి మాట వినని సైకో, ప్రజలను ఏడ్పించి ఆనందించే షాడిస్ట్. ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే సత్తా బీజేపీకే ఉన్నా రైతులను కూడగట్టి ఈ దీక్ష చేస్తున్నాం. బీఆర్ఎస్ మట్టి కలిసిపోయినట్టే రేవంత్ కూడా అదే గతి పట్టించడం ఖాయం. కాంగ్రెస్ నాయకులారా, సీఎం మెప్పు కోసం మీరు పలుకుతున్న చిలక పలుకులు మీ గౌరవం తగ్గిస్తాయి. మా మీద ప్రెస్ మీట్లు పెట్టడం కాదు, ఆత్మ పరిశీలన చేసుకోండి. బేషరత్గా రెండు లక్షల రూపాయలు వెంటనే వారి అకౌంట్లో వేయాలి, లేదంటే నమ్మిన రైతులే బొంద పెడతారు. ఎల్లుండి ఇందిరా పార్క్ వద్దనే రింగ్ రోడ్ ధర్నా ఉంది. రేవంత్ బ్రెయిన్ చైల్డ్ హైడ్రా మూసి ప్రక్షాళన కాబట్టి నిన్ను కోర్టు చివాట్లు పెట్టింది, మొట్టికాయ వేసింది. అధికారులను కాదు రేవంత్ రెడ్డికి. నిజంగా నీకు చట్టం మీద నమ్మకం ఉంటే వెంటనే రాజీనామా చేయాలి. నీకు కోర్టులు చర్చిలు అంటే లెక్కలేదా? రోజుకో మాటతో అధికారులు తప్పించుకుంటున్నారు అంటే హైడ్రా ఎంత పేలవంగా ఉందో అర్థమవుతుంది. ఒడ్డు ఎక్కేదాకా ఓడమల్లన్న, ఎక్కాక బోడమల్లన్న అని మోసగించినందుకు ప్రజలు నీ భర్తం పడతారు.
అనేక విషయాల్లో అనేక సమస్యలను ప్రస్తావించినప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టుగా వివరించింది కాబట్టి రేవంత్ రెడ్డి ఎవరి మాట వినడట, మాట వినని వాడు సైకో అవుతాడు. ప్రజల్ని ఏడ్పించుకొని ప్రజల్ని ఏడ్పించేవాడు, ప్రజల్ని ఏడిపించి ఆనందం పొందేవాడు శాడిస్ట్ అవుతాడు. మరి ఆ సైకోగా శాడిస్టుగా ఆ బాధ్యత నిర్వహిస్తున్నాడు కాబట్టి దీనికి గుణపాఠం చెప్పగలిగే సత్తా శక్తి భారతీయ జనతా పార్టీగా మనకు నాయకత్వం వహించే బాధ్యత ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రైతాంగం, తెలంగాణ ప్రజలు మాత్రమే వాళ్ళ యొక్క తాట తీసే ఆస్కారం ఉంది కాబట్టి, వారి మెడలు వంచే ఆస్కారం ఉంటుంది కాబట్టి తప్పకుండా ప్రజాక్షేత్రంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ అబద్ధాల హోరులో ఎట్లయితే బీఆర్ఎస్ పార్టీ మట్టి కరిచిందో ఇవాళ మళ్ళీ అబద్ధాల పునాది మీద వ్యవస్థ నడుపుతున్నటువంటి రేవంత్ రెడ్డి కూడా ప్రజాక్షేత్రంలో భంగపాటు తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మా మీద ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్తున్నారు, కానీ మీరు మీ అంతరాత్మ సాక్షిగా మీరు ఆలోచన చేసి మాట్లాడాలి తప్ప లేదు పడేది ముఖ్యమంత్రి మెప్పు కోసమో మీ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇస్తే పలికే చిలక పలుకులు మీ మీ గౌరవాన్ని తగ్గిస్తే తప్ప మీ గౌరవాన్ని పెంచాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నేను చూస్తున్న ఈ మధ్యకాలంలో ఇవాళ వ్యవసాయంలో రైతులంతా కూడా ఇంకా ఏమని ఎదురు చూస్తున్నారు? ఇదే ఇస్తారో అదే ఇస్తారో, రేపు వస్తుందో మాపస్తుందో అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, బేషరతుగా బ్యాంకులలో ఒక మూడు లక్షల సబ్జెక్టు నీవు ఇచ్చే రెండు లక్షల రూపాయలు వాళ్ళ వాళ్ళ అకౌంట్లలో ఎవరి అకౌంట్లో వాళ్ళకి ఇవ్వాలి తప్ప ఇలా తల్లికి కొడుక్కి సేమ్ కాకుంటే ఇద్దరిని కలపద్దని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. దాని ప్రకారం కనుక ఇవ్వకపోతే రేపు మీ ప్రజాక్షేత్రంలో అదే రైతులు నేను ఎట్లయితే నమ్మిందో గతలో బొంద పెడతారని చెప్పి బొంద పెట్టకముందే నువ్వు చదువుకోమని చెప్పి ఇలా రేపో మాపో ఈ కూల్చివేత నాకు సంబంధం లేదు, ఈ మూసి ప్రక్షాళన నా నిర్ణయం కాదు, ఏ అధికారులు అడిగినా కూడా తప్పించుకునే స్థాయికి వచ్చిందంటే అది ఎంత పేలవంగా ఎంత ప్రజాక్షేత్రంలో ఏవగించబడుతుందో అర్థమవుతుంది. కాబట్టి హైకోర్టు వేసిన ఇవాళ ఆఫీసర్లు కాదు, నేరుగా రేవంత్ రెడ్డికి తగిలింది. కాబట్టి నిజంగానే కనుక నీకు నిజాయితీ ఉంటే, ప్రజల మీద ప్రేమ ఉంటే, చట్టం మీద నమ్మకం ఉంటే రాజీనామా చేయాలి. రాజీనామా చేయకుండా నువ్వు కొనసాగుతున్నావంటేనే నువ్వు చట్టం లెక్కలేదు నీకు, జడ్జిలు లెక్కలేదు నీకు, కోర్టులు లెక్కలేదు అని చెప్పి అర్థమైంది. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రజలారా, అన్ని వర్గాల ప్రజలారా అర్థమైపోయింది. ఒడ్డెక్కేదాకా వీరమల్లప్ప, ఒడ్డెక్కినాక బీడమల్లప్ప. ఆనాడు అమెరికాలో మాట్లాడినట్టుగా మోసగించే ఆయన తెలంగాణపై నమ్ముతామని చెప్పి అయితే మాట్లాడారో ఇలా మా ప్రజలు మోసగించబడుతుండొచ్చు, కానీ పదే పదే మోసగించబడరు, మోసం చేసిన వాళ్ళ భర్తం పడుతుందని చెప్పి సందర్భం మనం చేస్తూ ఇవాళ మరొకసారి మా మహేశ్వరుడు గారి నాయకత్వంలో ఇవాళ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చేసిన దీక్షలో పాల్గొంటుంది కార్యకర్తలకు, నాయకులకు సహకరించినటువంటి మా అందరికి కూడా, పోలీసు మిత్రులకి, ఈ ఇరవై నాలుగు గంటలు మాతో పాటు ఉన్నటువంటి మా మీడియా మిత్రులకు గొప్పగా పాటలు పాడి గొప్పగా పాటలు పాడి చైతన్యపరిచినటువంటి మా కళాకారులకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి.